జై జై కాంగ్రెస్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. జోహార్ గద్దరన్న. జోహార్, జోహార్. జోహార్ గద్దరన్న. జోహార్, జోహార్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. జోహార్ ఇందిరాగాంధీ. జోహార్, జోహార్. జోహార్ ఇందిరాగాంధీ. జోహార్, జోహార్. జోహార్ గద్దరన్న. జోహార్, జోహార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. BJP down, down. BJP down, down. BJP down, down. ఖబర్దార్ బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. యూత్ కాంగ్రెస్ జిందాబాద్. ఖబర్దార్ బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్ ప్రజా వ్యతిరేకి బండి సంజయ్. ఖబర్దార్, ఖబర్దార్. జోహార్ గద్దరన్న. జోహార్, జోహార్. జోహార్ గద్దరన్న. జోహార్, జోహార్.
నిన్న కేంద్ర హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్ గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, పాత్రికేయ మిత్రులు ఈరోజు ఎవరికి రాలేదు, మన తెలంగాణ నుంచి గద్దర్ గారికి కూడా ఇవ్వలేదని చెప్పేసి అడగగా, బండి సంజయ్ ఎట్లా ఇస్తాం మేము, బీజేపీ భావాజాలం ఉన్న వ్యక్తా అంటూ మాట్లాడడం జరిగింది. మరి మీరు పద్మశ్రీ కావచ్చు, పద్మ విభూషణ్ కావచ్చు, అవార్డులు ఏవైనప్పటికీ కూడా అవి మీరు బీజేపీ వాళ్ళకే ఇస్తామని చెప్పేసి చెప్పకనే చెప్తా ఉన్నారు. మరి అదే విధంగా మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారు ఈ దేశానికి ఎన్నో సేవలు అందించిల్లు, ఎన్నో సంస్కరణలు తీసుకుని వచ్చిల్లు. మరి అలాంటి వారి మీద కూడా ఒక ఉగ్రవాది అయినటువంటి ఉసామా బిన్ లాడెన్ గారితో అలాంటి వానితో, నీచపు వ్యక్తితో పోల్చడం సరికాదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి బండి సంజయ్, నువ్వు ఏదైనా ఉంటే ఈ రాష్ట్రం నుండి కేంద్రంలో నువ్వు మంత్రిగా ఉన్నావు, మరి ఏం అభివృద్ధి చేస్తావు, ఏం చేస్తావు అనేది చెప్పాలే గాని నువ్వు అవి చేయకపోగా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు తీసుకొస్తుందో వాటి మీద మాట్లాడుతూ 85% ఇందిరమ్మ ఇళ్లలో 85% ఈ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ ఉంటే నువ్వు ఇచ్చే 15 శాతానికి మోడీ గారి బొమ్మ పెట్టమంటున్నావు. మరి అది సబబా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఈ రోజు అమరుడైనటువంటి గద్దరన్న గారు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కోసం యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని తన గొంతుతో, తన గానంతో పాటలు పాడి ఎంతో మందిని చైతన్యపరిచినటువంటి వ్యక్తి. మరి అలాంటి గొప్ప వ్యక్తి మీద అతను చదువుకున్నటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో గద్దర్ గారు చదువుకొని వివిధ దేశాలకు వెళ్లి బంగారు జీవితాన్ని గడపకుండా ఈరోజు ప్రజలే నా వాళ్ళు, ప్రజలతోనే ఉంటా అని చెప్పేసి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం నిలబడి తన గొంతుతో, తన గానంతో, తన కలంతో ఎంతో మందిలో ఉద్యమ పోరాట పటిమను నింపినటువంటి వ్యక్తి గద్దర్ గారు. మరి అలాంటి వారిపై మీరు నీచమైనటువంటి విధంగా మాట్లాడడం, ఒక అంతహుడని చిత్రీకరించడం చాలా ఈ యావత్ తెలంగాణ సమాజానికే చాలా బాధాకరం. ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు మీరు మాట్లాడిల్లు. మరి మీరు అవార్డులు కానీ రివార్డులు కానీ ఏవైనా కూడా మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, కానీ ఒక అంతకుడిగా చిత్రీకరించడం, అవార్డు ఇవ్వకపోగా అసలు మీరు ఇచ్చే అవార్డులు వారికి అసలు అవసరమే లేదు. వారు ఎవరైతే గద్దర్ గారు ఉన్నారో వారు ప్రజా హృదయాల్లో ఉన్నాడు. 9 కోట్ల తెలుగు ప్రజల్లో ఇవాళ గద్దర్ గారు ఉన్నారు. మీరు ఇచ్చే అవార్డులు కానీ రివార్డులు కానీ వారికి ఏవి కూడా వాళ్ళ కాలి గోటికి కూడా సరిపోవని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఖబర్దార్ బండి సంజయ్, నువ్వు ఇలాంటివి మానుకోకుండా పోతే నిన్ను ఒక పిచ్చివాడిగా ఈ తెలంగాణ సమాజం అనుకుంటుంది. మరి నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా అని చెప్పేసి మేము యూత్ కాంగ్రెస్ పక్షాన అడుగుతా ఉన్నాం. ఇలాంటివి నువ్వు మానుకోకపోతే రానున్న రోజుల్లో నిన్ను తరిమి తరిమి కొట్టే పరిస్థితి వస్తుంది. నీకు ఈ యావత్ తెలంగాణ సమాజం ఓటు ద్వారా బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పేసి హెచ్చరిస్తూ, వీటిని మానుకోకపోతే రానున్న రోజుల్లో నిరసనలు కానీ, ధర్నాలు కానీ, రాస్తా రోకలు కానీ చేసి మీ బీజేపీ పార్టీని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కేంద్ర మంత్రి అయినటువంటి స్థానిక ఎంపీ బండి సంజయ్ ఇందిరమ్మ గారి పట్ల మరి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ గారి ఫోటో పెడితే మేము ఇండ్లు ఇవ్వమని మరి హుకుం జారీ చేస్తున్నటువంటి బండి సంజయ్ గారి మాటల్ని ఇవాళ యూత్ కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో మీరు ఇస్తున్న వాటా ఎంత? ఇవాళ ఇందిరమ్మ ఇండ్లలో రూపాయిలో కనీసం మీరు 10 పైసలైనా ఇస్తున్నారనే సందర్భంగా యూత్ కాంగ్రెస్ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. మరి రూపాయిలో 80 పైసలు పెడుతున్నటువంటి అంత వాటా, అంత పెద్ద వాటా పెడుతున్నటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి దివంగత ప్రధానమంత్రి గారి ఫోటో పెట్టుకోవడం మీకు ఎందుకు మింగుడు పడడం లేని సందర్భంగా మరి బండి సంజయ్ గారికి తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ జనవరి 26 సందర్భంగా మరి 4 పథకాలను ప్రతిష్టాత్మకంగా చేపడితే ఇవాళ చూసి ఓర్వలేక బండి సంజయ్ ఇవాళ అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు. మరి ఈ రోజు ఇక్కడ స్థానిక ఎంపీగా కేంద్ర మంత్రి బాధ్యతలు ఉన్నటువంటి మరి బండి సంజయ్ ఇవాళ కేంద్రం నుంచి అనేక ఇండ్లు, ఇంకా అధికంగా ఇండ్లు తెచ్చి ఇవాళ తెలంగాణ ప్రజలకు మరి లబ్ధి చేకూర్చే బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉన్నటువంటి బండి సంజయ్ ఇవాళ మేము ఇండ్లు ఇవ్వం, మా ఫోటో పెట్టకపోతే అనే మరి అహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మరి మీ ఫోటో తెలంగాణ ప్రాంతంలో మీ బీజేపీ పార్టీ ఫోటో, మీ ఫోటో మరి తెలంగాణ ప్రాంతంలో మరి భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు మీ మాటలకు తీసివేయడం ఖాయమనే సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అలాగే గద్దరన్న గారి పట్ల, ఇవాళ గద్దరన్న అంటే ఒక చైతన్యం, గద్దరన్న అంటే ఒక విప్లవం, గద్దరన్న అంటే ఇవాళ తెలంగాణ. మరి గద్దరన్న లేని చైతన్యం తెలంగాణ ప్రాంతంలో లేదు, గద్దరన్న లేని చైతన్యం మరి ఈ దేశంలో లేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు గద్దరన్న బండెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు నైజాము సర్కారు అన్నాడు మరి గద్దరన్న. మరి ఆ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో తను లేని పాట లేదు, తన పాట లేని చైతన్యం లేదు. తన పాటలు చూసే మరి తెలంగాణ ఉద్యమంలో ప్రజలంతా కూడా మమేకమైనరు, ప్రజలంతా కూడా ఏకతాటిపైకి ఉద్యమం చేసిండ్రు. మరి అటువంటి గొప్ప చరిత్రకారునికి మరి పద్మశ్రీ లాంటి అవార్డులు ఇవ్వడంలో మీ అంతర్యం ఏంటి? అసలు బండి సంజయ్ గారికి పద్మశ్రీ అవార్డుల గురించి మాట్లాడే అర్హత ఉందని సందర్భంగా అడుగుతా ఉన్నాం. నువ్వేమన్నా రాష్ట్రపతి అనుకుంటున్నావా? పద్మశ్రీ అవార్డుల న్యాయ నిర్ణేతవా నువ్వు? నువ్వు ఎట్లా మాట్లాడతావు? బీజేపీ నాయకునిగా మాట్లాడినావా? ఒక కేంద్ర మంత్రిగా మాట్లాడినావా? అసలు నీకు అధికారం ఏంది అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. బీజేపీ స్టాండ్ ఇదా అని అడుగుతా ఉన్నాం. మోడీ గారు స్పందించాలి, ఇవాళ ఈటల రాజేందర్ గారు స్పందించాలి, ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు స్పందించాలి. మరి గద్దర్ గారి పట్ల ఇవాళ అవాంఛనీయమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఇవాళ మతి సీమితం లేకుండా బండి సంజయ్ వ్యవహరిస్తా ఉన్నాడు. మరి మీ పార్టీలో ఏమన్నా సోయగలిగినటువంటి నాయకులు ఉంటే మరి బండి సంజయ్ గారిని మతి సీమితం లేకుండా మతిలేని మతి తప్పిన మాటలు మాట్లాడుతున్నటువంటి బండి సంజయ్ని పిచ్చి ఆసుపత్రిలో చేర్పించాల్సిందిగా మరి ఆ పార్టీ నాయకత్వాన్ని ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో ఇటువంటి అవాకులు చెవాకులు పేలితే తెలంగాణ సమాజం పట్ల మరి తెలంగాణ అభివృద్ధి పట్ల ఇవాళ మరి మీరు మతిపోయి మాటలు మాట్లాడితే మాత్రం యూత్ కాంగ్రెస్ పక్షాన ఇవాళ ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మీ పార్టీ చేపడుతున్నటువంటి కార్యక్రమాలను కూడా అడ్డుకుంటాం. మిమ్మల్ని గ్రామాల్లో కావచ్చు, ఇక పట్టణాల్లో కావచ్చు తిరగనీయమని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.